నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ ద్విభాష్యం రాజేశ్వరరావు గారు రచించిన తీరని సమస్య అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ పంతొమ్మిది వందల అరవై ఐదులో ఆంధ్రప్రభ వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. సారవంతమైన ధర్మము, నిర్మలమైన సత్యము, పాపము అసత్యములచే దురవస్థను పొందినప్పటికీ ఎలాగునైనా అవి నిలిచేటట్లు దైవం చూస్తాడు. అధర్మం ఏనాటికి నిలబడదు. పాపం ఏనాటికైనా పండి బద్దలవుతుంది. ఇంకా శతవిధాలుగా బోధ చేశాడు. కానీ కౌరవుల చెవికి ఎక్కలేదు. ఫలితం కురుక్షేత్ర సంగ్రామం, కౌరవ నాశనం. లోకంలో పాపాలకు పాపులకు అంతు ఉండకపోతే ఎలా నిలిచి ఉంటుంది? దైవం ఎప్పటికప్పుడు సరైన మార్గం ద్వారా పాప పరిష్కారం చేస్తూ ఉంటాడు. మోసాన్ని మోసంతోనే పరిహరించాలంటారు. కానీ ఎవరు ఎవరిని మోసం చేశారో ఎవరికి ఎరుక? కనుకనే అన్ని మోసాలను అన్యాయాలను పరిహరించి న్యాయం చేసేవాడు ఉన్నాడని పలువురు, ముఖ్యంగా బలహీనులు, బాధితులు నమ్ముతారు. తెల్లగా తెల్లవారుతోంది. సూర్య భగవానుని కిరణాలతో పోటీ చేయలేని చీకటి తన దారి తాను చూసుకుంటోంది. మంచు తెరలు సన్నగా విడిపోతున్నాయి. చల్లగా గాలి వీస్తోంది. రైతులు చల్దులతో పొలాలకు బయలుదేరారు. దానవాయిపేట పల్లెటూరు, మహా ఉంటే మూడు వందల గడప. ఊర్లోనికి ప్రవేశిస్తూనే మంచినీటి బావి, పక్కనే పెద్ద వేప చెట్టు, దూరాన ప్రకృతి సౌందర్యాన్ని ఆకళించుకున్న అందమైన తాటితోపు, ఆ వెనుక పచ్చని శోభ కూర్చే పైర్లు, పై మీది తువ్వాలు, నోటిలో వేప పుల్లతో నూతి వద్దకు వస్తున్న మునుసుబు రామిరెడ్డికి చెట్టు పక్కనే కొత్తగా లేచిన పాక వింతగా కనిపించింది. తనకు తెలియకుండా ఇక్కడ ఈ కొంప ఎలా వచ్చింది అని ఎనలేని ఆశ్చర్యం కలిగింది రెడ్డికి. పక్కనే రోడ్డు మీద మట్టిలో ఆడుకుంటున్న పిల్లవాడిని అడిగాడు, ఈ ఇల్లు ఎవరిది? నాకు తెలీదు, కుర్రాడు బెదురుతూ సమాధానం చెప్పాడు. లోపలికి వెళ్ళి ఎవరైనా ఉంటే పిలుచుకురా అన్నాడు. ఆ మాటల్లో దర్పం, ఠీవి ఎక్కువ పళ్ళు కనపడ్డాయి. ఆ కుర్రవాడు ముందున్న తలుపు తోసుకుని లోపలికి వెళ్ళాడు. మునసబు రామిరెడ్డి అంటే ఆ ఊరికి మోతుబరి. కరణం మునుసబు చెప్పు చేతల్లో ఉంటాడు. రామిరెడ్డి ఆకారం పిల్లలకు భయంకరంగా కనిపిస్తుంది. మెలిపెట్టిన మీసాలు, విశాలమైన నుదురు, బట్టతల, పంచకట్టు. మనిషి స్వతహాగా మంచివాడు కాదు. మొహంలో క్రూరత్వమే ఎక్కువ పాళ్ళు ప్రత్యక్షం అవుతుంది. గ్రామస్తుల్లో చాలామందికి రెడ్డి మీద సదభిప్రాయం లేని మాట కూడా వాస్తవం. లోపలికి వెళ్ళిన కుర్రాడు మరో వ్యక్తిని వెంట పెట్టుకుని వచ్చాడు. వస్తూనే ఉట్టిపడే వినయంతో నమస్కరించాడు ఆ వ్యక్తి. చిరునవ్వుతో ప్రతి నమస్కారం చేసి ఆ వ్యక్తిని ఆపాదమస్తకం పరికించాడు మునసబు. నీరు కావి పంచ, మెడలో యజ్ఞోపవీతం, పైన ఉత్తరీయం, ముఖంలో అమాయకత్వం, వింత తేజస్సు ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. వయసు యాభై ఏళ్లకు పైబడి ఉండొచ్చు. పాల భాగాన విభూతి రేఖలు.
నా పేరు శేషసాయండి. మొన్ననే ఈ ఊరొచ్చి కరణం గారిని కలుసుకున్నాను. ఏదో బీదవాణ్ణంటే దయతలచి ఈ పాక కట్టుకోమన్నారు. మీ వద్దకు వెళితే సాయం చేస్తారని కూడా చెప్పారు. జీవనాధారం వెతుక్కుంటూ వచ్చాను. దిక్కులేని వాణ్ణి కనికరించాలి. ఈరోజు మీ దర్శనార్థం వద్దామనుకుంటున్నా. అతను తన గోడు వెళ్ళబోసుకున్నాడు. అలాగా అన్నట్లు తల పంకించాడు రెడ్డి. సాయంత్రం వచ్చి కనిపించండి అంటూ నూతి వద్దకు వెళ్ళిపోయాడు. శేషసాయి ఆనందంతో లోపలికి వెళ్ళిపోయాడు. అతని ముఖంలో కృతజ్ఞతాపూర్వక భావాలు మెదిలాయి. ఏ కళ్ళనున్నాడో రామిరెడ్డి అంగీకరించాడు. దానితో శేషసాయి జీవితానికి ఒక మార్గం ఏర్పడింది. ఆ ఊరి ప్రజలలో ఒకడయ్యాడు. ఉదయాన్నే మూడు గంటలకు లేవటం, ఇడ్లీ తయారు చేసి అమ్ముకోవటం, సాయంత్రం ఏదో కొంచెం పురాణం చెప్తూ ఉండటం దినచర్యగా మారిపోయింది. కాలం గడుస్తున్నది. మూడు నెలల్లోనే మునసుపు దగ్గర గ్రామ ప్రజల్లోనూ మంచి పేరు సంపాదించుకున్నాడు శేషసాయి. ఆ ఊర్లో శేషసాయి అనే కంటే ఇడ్డన్ల పొంతులంటే పిల్లలకు పెద్దలకు బాగా అర్థమవుతుంది. తన మంచితనంతో సుఖంగా కాలం గడుపుతున్నాడు పంతులు. వెంకటాయపాలెంలో రెండు నెలల క్రితం జరిగిన హత్య కేసు పాఠకులందరికీ సువిదితమే. ఇప్పటి వరకు ఆ కేసు అంతు చెక్కలేదు. ప్రభుత్వం ఆ కేసు దర్యాప్తు సాగించేందుకు సిఐడీలను నియమించింది. దర్యాప్తు సాగుతోంది. వార్తాపత్రికలో పై వార్త చదివిన శాస్త్రి గుండెలు వేగంగా కొట్టుకున్నాయి. ఎక్కడో వెంకటాయపాలెంలో రెండు నెలల క్రితం జరిగిన హత్య కేసుకు తనకు సంబంధం ఏంటి? ఆ కేసులో సిఐడీలను నియమిస్తే మధ్య తనెందుకు భయపడాలి? ఎందుకు ఈ భయం తనకు అని ఎంత సర్ది చెప్పుకున్నా వినకుండా మనసు గతాన్ని అంతటిని తవ్వి బయటకు పోసింది. దానవాయిపేట మునుసుబు రామిరెడ్డికి శాస్త్రి కుడి భుజం లాంటివాడు. అంతకంటే శాస్త్రి లేకపోతే రెడ్డి లేడని చెప్పడం అతిశయోక్తి కాదేమో. వీళ్ళిద్దరి మధ్య రహస్యాలు లేవు. రెడ్డికి హితమైన అహితమైన బోధించటానికి శాస్త్రి తప్ప ఇంకెవరూ ముందుకు రారు. మొదటి దాని మాట ఎలా ఉన్నా శాస్త్రి రెండవదే ఎక్కువగా బోధిస్తూ ఉంటాడు రెడ్డికి. అతనికి ఏ విధమైన సమస్య వచ్చినా పరిష్కార మార్గం శాస్త్రి చెప్పాల్సిందే. మునసబు భూములపై కూడా అజమాయిషి శాస్త్రిదే. గత సంవత్సరం నీటి వనరు దగ్గర మునసబుకు పక్క భూమిలో ఉన్న రైతు రంగయ్యకు వివాదం వచ్చింది. రెడ్డి తాలూకు మనుషులు రంగయ్య తాలూకు మనుషులు కొట్టుకున్నారు. అంతా పెద్ద గోలగా తయారైంది. చివరకు ముఖాముఖిగా రెడ్డి రంగయ్య మాట మాట అనుకున్నారు. చెయ్యి కలుపుకోవటం వరకు వచ్చింది. శాస్త్రి తాత్కాలికంగా సమస్యను పరిష్కరించి మునసబుని ఇంటికి తీసుకొచ్చాడు. ఇంటి దగ్గర శాశ్వత పరిష్కార మార్గం నూరిపోశాడు. పీడ వదిలిపోయే మార్గం వివరించాడు. పగ తీర్చుకునే ఉపాయం సూచించాడు. పథకం అమలు జరగటానికి ఎత్తుగడలు బోధించాడు. అంతా విన్న రామిరెడ్డి గుండె జల్లుమంది. దుర్మార్గుడే అయినా మనసు పిరికిది. దానికి ధైర్యం చేకూర్చడానికి సర్వ విధాల యత్నం చేశాడు శాస్త్రి.
వద్దు, అటువంటి పని చేసి దొరికిపోతే ఇంకేమైనా ఉందా? భయంగా అన్నాడు రెడ్డి. రంగయ్యను చంపి మీ పగ తీర్చుకోండి, లేకపోతే ఊళ్ళో అందరికీ మనం అనువైపోతాం. చూసారా, చిన్న వెధవైనా అంతస్తు తెలియకుండా మిమ్మల్ని ఎలాంటి మాటలు అన్నాడో. నేనే గనక ఆ స్థానంలో ఉంటే వెంటనే నరికెద్దును, తర్వాత ఏమైనా లెక్కలేదు అన్నాడు ఆవేశంగా శాస్త్రి. ఈ మాటలు రెడ్డి మీద బాగా పనిచేశాయి. మానసికంగా శాస్త్రి మాటలకు లొంగిపోయాడు. రామిరెడ్డిలోని క్రూరత్వం పైకి లేచింది. ఆ రాత్రి రంగయ్య హత్యాకాండ ముగించాడు రెడ్డి. పోలీసు దర్యాప్తు జరిగింది. హంతకుడు పట్టుబడలేదు. కేసు కాలంలో లీనమైపోయింది. గతమంతా జ్ఞప్తికొచ్చిన శాస్త్రికి గుండెలు కొట్టుకున్నాయి. సిఐడీల పేరు చూడగానే మనసు ఎందుకో చెప్పరాని భయంతో నిండిపోయింది. ఒళ్ళంతా చెమటలు పట్టాయి. ఆలోచిస్తూ ఉంటే మనసు పరిపరి విధాలు పోయింది. ఇడ్డన్ల పంతులు మదిలోకి వచ్చేసరికి గతుక్కుమంది. ఒకవేళ అతడే సిఐడి అయితే? పంతుల్ని తాను ఎన్నోసార్లు గత జీవితం గురించి ప్రశ్నిస్తే అంటి అంటనట్లు సమాధానం చెప్పాడు. ఆలోచిస్తున్న కొద్దీ మనసు పంతుల్ని సిఐడిగా నిశ్చయం చేస్తుంది. పంతులు చేష్టలన్నీ అనుమానాస్పదంగానే తోచాయి శాస్త్రికి. సందేహం లేదు, తాను మొదట్లోనే అనుమానించినా దానికి తావివ్వలేకపోయాడు. ఇప్పటికే చాలా ఆలస్యమైంది అనుకున్నాడు. వెంటనే లేచి బట్టలు వేసుకుని వగర్చుకుంటూ రెడ్డింటికి బయలుదేరాడు. గదిలో కిటికీ వద్ద సావధానంగా కూర్చొని చుట్ట కాలుస్తున్న రామిరెడ్డికి శాస్త్రి గాబరా పడుతూ రావటం వింతగానే కనిపించింది. ఏమిటో ఈ విశేషాలు? మామూలు ధోరణితో ప్రశ్నించాడు. పీకల మీదకి వచ్చే వరకు మనకు తెలియనే తెలీదు, కొంపలు అంటుకున్నాయి అన్నాడు శాస్త్రి గాబరాగా. మునుసుపుకు కూడా కంగారు పుట్టింది. ఏమైంది అన్నాడు ఆత్రంగా. శాస్త్రి పక్కనున్న కుర్చీ దగ్గరగా లాగి మొహం తుడుచుకుంటూ కూలబడ్డాడు. మెల్లగా అన్నాడు, ఆ ఇడ్డెన్ల పొంతులు లేడు, వాడు సిఐడి అని అనుమానంగా ఉంది. వాడి చేష్టలు ఈ మధ్య గమనిస్తున్నా. ఈ పేపర్ చూసారా? వెంకటాయపాలెంలో సిఐడీలను నియమించారట. వీడు కూడా అలాంటి వాడే, సందేహమే లేదు. తన అనుమానాన్ని స్పష్టపరిచాడు శాస్త్రి. మునసుబు గుండెల్లో రాయి పడింది. వాడు సిఐడియా అని నోరు తెరుచుకొని ఆశ్చర్యంతో ఉండిపోయాడు. ఆశ్చర్యంలో నుంచి తేరుకునేసరికి రెండు నిమిషాలు పట్టింది. అయితే ఇప్పుడు ఏమిటి చేయటం? నిస్సహాయంగా అన్నాడు. నేను అదే యోచిస్తున్నా, అంత చిక్కటం లేదు. రెడ్డికి బుర్రలో ఆలోచనలు ఈగల్లా ముసురుకున్నాయి. అవును, పంతులు తనను ఎంతలా నమ్మించాడు. తన పరిస్థితి కొరివితో తలగొక్కున్నట్లయింది. తను మోసపోయాడు. తెలియకుండా ఆశ్రయం ఇచ్చి పీకల మీదకు తెచ్చుకున్నాడు. అందువలనే ఎంత ప్రశ్నించినా గతం గురించి చెప్పలేదు పంతులు అనుకున్నాడు మనసులో. ఏమిటి ఆలోచిస్తున్నావు అన్న శాస్త్రి ప్రశ్నతో తేరుకున్నాడు రెడ్డి. ఏం పాలు పోవటం లేదు అయోమయంగా వెర్రిచూపులు చూస్తూ అన్నాడు.
నాకు ఒక ఆలోచన తోస్తోంది అంటూ ముందుకు వంగి మెల్లిగా చెప్పాడు శాస్త్రి. అది విన్న రెడ్డి మరీ కంగారు పడ్డాడు. ఇంకేమైనా ఉందా? ఏదో అదృష్టం కొద్దీ క్రితంసారి తప్పించుకున్నాము, దాని మీద దర్యాప్తు జరుగుతోందనే భయపడుతున్నాము. మళ్ళీ ఇప్పుడు మరో హత్య, ఇక మనకు లోకంలో నూకలుండవు అన్నాడు గాబరాగా. వేరు మార్గం కనిపించటం లేదు మరి, భారంగా నిట్టూరుస్తూ అన్నాడు శాస్త్రి. నీకెందుకు, నేను జయిస్తాగా. పాత పాపం బయటపడితే మాత్రం పీకల మీదకు రాదు. ఎలాగా ఇంతవరకు సాహసించాము, నిండా మునిగాక మనకు చలేమిటి, ధైర్యంగా ఉండు అన్నాడు. రెడ్డికి మాత్రం ధైర్యం కలగలేదు. గుండె పీకుతూనే ఉంది. అవసరంగా కావాలి, రెండు వందలు ఇలా పారే అన్నాడు నిల్చుంటూ శాస్త్రి. ఏమిటో చాలా భయంగా ఉంది అంటూ డబ్బు ఇవ్వటానికి లేచాడు రెడ్డి. ఆ మరుసటి రోజంతా పంతుల్ని అంతం చేయటం ఎలాగా అనే ఆలోచనలతోనే మునిగిపోయాడు శాస్త్రి. అనేక పథకాలు ఆలోచించాడు, కానీ అన్నీ ప్రమాదంతో కూడుకున్నవే. మెరుపులాంటి ఒక ఆలోచన తట్టింది. తన తెలివికి తానే అభినందించుకున్నాడు. ప్రతిరోజు ఉదయం మూడింటికి పంతులు పొయ్యి అంటిస్తాడు ఇడ్లీలు తయారు చేయటం కోసం. అతడు లేవటానికి ముందుగా తలుపులు బిగించి ఇంటికి నిప్పెట్టేయాలి. ప్రమాదవశాత్తు ఇడ్లీల పొయ్యి వలన ఇల్లు తగలబడిపోయిందని అందరూ భావిస్తారు. పోలీసులకు కూడా అదే కారణం చూపించవచ్చు. మొత్తంగా పీడ వదిలిపోతుంది అనుకున్నాడు. పథకం బాగా కుదిరింది, అమలు చేయటమే ఉంది. రెడ్డికి ఈ ఆలోచనను బోధపరిచాడు. అమోఘంగా ఉంది అంటూ శాస్త్రి బుర్రను మెచ్చుకున్నాడు రెడ్డి. ఆలోచన చాలా చక్కగా ఉంది, కానీ రేపు చాలా జాగ్రత్త వహించాలి. సరైన మనుషుల్ని చూడు, ఇద్దరైతే చాలు పని పూర్తి చేసేస్తారు. చెరొక యాభై పారి అంటూ మరో వంద రూపాయలు తీసిచ్చాడు. రేపు తెల్లవారుజామునే పని పూర్తి చేయిస్తా అంటూ డబ్బు తీసుకుని వెళ్ళిపోయాడు శాస్త్రి. ఆ రాత్రి పడుకున్నాడన్న మాటే గాని నిద్ర పట్టలేదు రెడ్డికి. మనసు పరిపరి విధాలు పోతోంది. తన స్వాధీనంలో నుంచి తప్పిపోయింది. ధైర్యంగా శాస్త్రితో మాట్లాడినా గుండె మాత్రం పిరికితనంతో పీకుతోంది. తాను ఆశ్రయం ఇచ్చి ఆధారం చూపిన మనిషిని తానే హత్య చేయిస్తున్నాడు. ఒక తప్పు కప్పుకోవటం కోసం ఇంకొక తప్పు చేయాల్సి వస్తుంది. ఒక హత్యా నేరాన్ని కప్పిపుచ్చటానికి మరో హత్య. ఈ దారుణ కాండ ఎంతవరకు సాగాలి? ఈ భయంకర హత్యలు ఇంకా ఎన్ని జరగాలి? మనసు అల్లకల్లోలమైంది. పంతులే నిజంగా సిఐడి అయితే అతని మరణానికి తప్పకుండా చర్య తీసుకుంటారు. అప్పుడు మాత్రం దొరకడనే నిర్ధారణ ఏంటి? పట్టుబడితే తన గతేం కావాలి? మరణదండన? ఉరివేస్తారా? అంతకంటే చిన్న శిక్ష ఏంటి? ఒళ్ళంతా చెమటలు పట్టింది. తేళ్లు జెర్రులు పాకినట్లయింది. మనస్సు మొద్దుబారిపోయింది. మెదడు పనిచేయలేదు. ఇంతకు పంతులు సిఐడి కాకపోతే అన్యాయంగా బ్రాహ్మణ్ణి చంపించిన పాతకం చుట్టుకుంటుంది. ఒక అమాయకుణ్ణి బలిగొన్నట్లవుతుంది. మొదటి రోజున తనకు కనిపించిన శేషసాయి ఆకారం జ్ఞాపకం వచ్చేసరికి మనసు కరిగి నీరయింది. నీరు కావి పంచ, నుదుట విభూది రేఖలు.
అమాయకత స్పష్టంగా ఉట్టిపడే మొహం. ఇక ఆలోచించలేకపోయాడు. మగతగా నిద్రపట్టింది. భయంకరంగా అగ్నిజ్వాలలు మధ్య వణికిపోతున్న పంతులు దీనంగా ప్రార్థిస్తున్నాడు. బాబూ, నేను మీకు ఏం ద్రోహం చేశాను? ఎందుకు నన్ను నిలువునా కాల్చేస్తారు? ఎందుకు ఈ శిక్ష? కలలోనైనా మీకు హాని తలపెట్టలేదే. నాకు నిలువ నీడనిచ్చి బ్రతకటానికి ఆధారం కల్పించి పెంచి మళ్ళీ మీ చేతులతోనే అంతం చేస్తారా? కనికరం లేదా? అమాయకుణ్ణి బాబు, నాకేమీ తెలియదు. నాకు పోలీసులతో సంబంధం లేదు. మీరు మంచివారని మిమ్మల్ని ఆశ్రయించాను. నన్ను నమ్మండి అని వేడుకుంటున్నాడు. మునసుబు నిద్ర చెదిరిపోయింది. వడలంతా భయంతో కంపించింది. కంటి మీద కునుకు రాలేదు. భయంతోనూ పంతుల మీద జాలితోనూ మనసు నిండిపోయింది. నిజం తెలియకుండా చంపేయటం కంటే పంతుల దగ్గరకు వెళ్ళి నిలదీసి అడిగితే, అతని ఇల్లు సోదా చేస్తే, అనుమానాస్పదమైన విషయాలు గోచరిస్తే అక్కడే చంపేయొచ్చు, లేకపోతే ప్రాణం తీయకుండా వదిలేయొచ్చు. పంతుల్ని అడిగితే సరి అనుకున్నాడు. అదే మంచి ఆలోచనగా తోచింది. వెంటనే మంచం దిగి బట్టలు వేసుకున్నాడు. టైం రెండు కావస్తోంది. చేతి కర్ర తీసుకుని పంతులు ఇంటి వైపు నడక సాగించాడు. కాటుక లాంటి చీకటి నిశీధిలో తాండవం చేస్తోంది. దూరాన నక్కలు వికృతంగా అరుస్తున్నాయి. పంతులు ఇల్లు చేరుకున్నాడు. ఇంటి పక్కన ఉన్న వేప చెట్టు గాలికి తల ఊపుతూ వికృతంగా శబ్దం చేస్తోంది. పాకలో నుంచి చిన్న వెలుతురు తలుపు సందుగుండా బయటకొస్తోంది. మెల్లగా తలుపు తట్టాడు. తట్టగానే చిన్న శబ్దంతో తలుపు తెరుచుకుంది. మెల్లిగా తలుపు దగ్గరకు నెట్టి లోనికి వెళ్ళాడు. ఎదురుగా మట్టి తిన్నె మీద దీపం గుడ్డిగా వెలుగుతోంది. పక్కనే మంచం ఖాళీగా ఉంది. లోపలంతా కలియ చూశాడు. పంతులు ధరించే బట్టలు కూడా ఎక్కడా కనిపించలేదు. ఈ అర్ధరాత్రి సమయంలో పంతులు ఎక్కడికి వెళ్ళినట్లు అనుకున్నాడు. లోపల నాలుగు మూలలా కలిగి వెతికాడు. ఏమీ అనుమానాస్పదమైన విషయాలు కనిపించలేదు. దీపం పక్కనే గాలికి రెపరెపలాడుతున్న కాగితం రెడ్డి దృష్టిని ఆకర్షించింది. ఆతృతగా కాగితాన్ని విప్పి చూశాడు. దీపం కాంతిలో తనకు రాసిన ఉత్తరం స్పష్టంగా కనిపించింది. గౌరవనీయులైన రామిరెడ్డి గారికి ఈ ఉత్తరం చదివి నా మీద ఆగ్రహించకుండా నన్ను సహృదయంతో క్షమిస్తారని తలుస్తున్నాను. మీరు నాకు చేసిన మేలు ఈ జన్మలో మరవలేను. మీకు సర్వదా కృతజ్ఞుణ్ణి. ఈ మూడు నెలలు చాలా గుట్టుగా నా జీవితాన్ని గడిపాను. నా గతాన్ని గురించి మీకు చెప్పాలంటే అభిమానం అడ్డొచ్చేది. నేను పెద్దగా బతికిన వాణ్ణి. కానీ జీవితంలో ఆర్థికంగా చాలా దెబ్బలు తిన్నాను. ఆస్తి సర్వస్వాన్ని కోల్పోయాను. పెద్ద బ్రతుకు బ్రతికిన వాణ్ణి అవటం చేత యాచించుకోలేకపోయాను. పువ్వులమ్మిన ఊళ్ళో కట్టెలమ్మటం ఇష్టం లేకపోయింది. దూరంగా వెళ్ళి కొంతకాలం బ్రతుకుదామని నిశ్చయించుకుని మిమ్మల్ని దర్శించాను. మీరు అభిమానంతో నన్ను ఆదుకున్నారు. మీ రుణం ఎలా తీర్చుకోవాలో తెలియటం లేదు. నిన్ననే నా కుమార్తె వద్ద నుండి ఉత్తరం వచ్చింది. ఆమె వద్ద నా శేష జీవితాన్ని గడపటానికి నిశ్చయించుకున్నాను. మీ సామానంతా వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాను. చెప్పకుండా వెళ్ళిపోతున్నందుకు క్షమిస్తారని ఆశిస్తున్నా. సర్వదా కృతజ్ఞుణ్ణి. శేషశాయి.
ఉత్తరం చదువుతూ ఉంటే అప్రయత్నంగా రెండు కన్నీటి బొట్లు జారాయి. మనసు ద్రవించిపోయింది. ఉత్తరం పట్టుకుని బయటకు నడిచాడు. తలుపు లాగాడు, తెరుచుకోలేదు. బయట గొళ్ళెం పెట్టుంది. బలంగా తన్నాడు. అప్పుడు జ్ఞప్తికొచ్చింది. రామిరెడ్డి ఒళ్ళంతా కంపించిపోయింది. పై ప్రాణాలు పైకి ఎగిరిపోయాయి. నిస్సహాయంగా కూలపడిపోయాడు. అప్పటికే ఇల్లంతా పొగలు కమ్ముకుంటున్నాయి. వెర్రి కేకలు పెట్టాడు, అరిచాడు. లాభం లేకపోయింది. చూస్తూ ఉండగానే అగ్నిజ్వాలలు లేచాయి, ఆకాశాన్ని అంటాయి. పాపం ఈనాటికి పండింది, బద్దలైంది. ధర్మం న్యాయం నిలిచాయి. అవి కల్పాంత స్థాయిలు. మరుసటి రోజు పంతులు మరణానికి కన్నీరు పెట్టని వాళ్ళు లేరు. కానీ మునుసుబు ఊళ్ళో కనపడకపోవటం మాత్రం నాటికి నేటికి సమస్యగా నిలిచిపోయింది ఆ గ్రామస్తులకు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.